ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు దేవీబాగవతంలోని ప్రథమస్కందంలోని ధృతరాష్ట్రుని జననం గురించి తెలుసుకుందాము. వేదవ్యాసుడు తన దగ్గర వేదశాస్త్ర పురాణాలను అభ్యసించిన శిష్యులు అసిత, దేవల, వైశంపాయన, జైమిని, సుమంతులను ఐదుగురిని అంతకుముందే లోక సంచారం కోసం పంపించే ఉన్నాడు వ్యాసుడు. ఇప్పుడు ఆశ్రమంలో తానొక్కడే ఉన్నాడు. ఇది మరింత దిగులైంది అతనికి. తాను వెళ్ళిపోవాలి అనుకున్నాడు. పుట్టిన చోటు, కన్న తల్లి గుర్తుకు వచ్చాయి వ్యాసుడికి. గంగ ఒడ్డున కృష్ణద్వీపంలో అలనాడు తనను ప్రసవించి విడిచి కడివెడు దుఃఖంతో వెళ్ళిన తల్లి దాశరాజు కూతురు సత్యవతీదేవి జ్ఞాపకం వచ్చింది. వెంటనే కృష్ణద్వీపం చేరుకున్నాడు. తల్లి కనిపించలేదు. ఏమయ్యిందని పల్లెవారిని అడిగాడు. దాశరాజు సత్యవతిని శంతను మహారాజుకిచ్చి వివాహం చేశాడని చెప్పారు. దాశరాజును కలుసుకున్నాడు. కుశలవార్తలు అడిగి బయలుదేరాడు. సరస్వతీ నదీ తీరములో ఆశ్రమం నిర్మించుకొని తపస్సుకు ఉపక్రమించాడు వేదవ్యాసుడు. సత్యవతి శంతనులకు ఇద్దరు కొడుకులు పుట్టారనే శుభవార్త తెలిసింది వ్యాసునికి. సోదరులు జన్మించారని సంతోషించాడు. చిత్రాంగదుడు మొదటివాడు, విచిత్ర వీరుడు రెండవవారు. ఇద్దరూ గుణవంతులు, రూపవంతులు, పరాక్రమవంతులు. శంతన్ మహారాజుకి మరో పెద్ద కొడుకు ఉన్నాడు. గంగాదేవి వల్ల జన్మించాడు. అతడే గాంగేయుడు భీష్ముడు. ఇతడు మహావీరుడు. ఈ ముగ్గురిని చూసుకొని శంతనుడు గర్వపడేవాడు. దేవతలు కూడా అజేయుణ్ణి అని మురిసిపోయేవాడు. కొంతకాలానికి శంతను మహారాజు కాలం చేశాడు. చిరిగిన వస్త్రంలా శరీరాన్ని విడిచిపెట్టేశాడు. ఆచారం ప్రకారము పెద్ద కొడుకు భీష్ముడు తండ్రికి ఉత్తర క్రియలు నిర్వహించాడు. చిత్రాంగదుణ్ణి పట్టాభిషిక్తుని చేశాడు. సమర్థుడయ్యుండి తాను రాజ్యం వదిలేశాడు. కనుక అప్పటి నుంచి గాంగేయుడు దేవవ్రతుడయ్యాడు. కాలం గడుస్తూ ఉంది. ఒక రోజున చిత్రాంగదుడు వేటకు వెళ్ళాడు. ఆ గాఢారణ్యంలో అతన్ని మరో చిత్రాంగదుడనే గంధర్వుడు చూశాడు. బలపరాక్రమ బలపరాక్రమాలకు మెచ్చి విమానం దిగి వచ్చాడు. వీరోచితంగా ద్వంద్వయుద్ధం జరిగింది. కురుక్షేత్రం అనే పేరుతో వ్యవహరింపబడే ఆ అరణ్య ప్రదేశంలో చెలరేగిన ఆ యుద్ధం మూడేళ్లు సాగింది. గంధర్వుడు జయించాడు. చిత్రాంగదుడు మరణించాడు. భీష్ముడు అంత్యక్రియలు జరిపించాడు. చిట్టి తమ్ముడు విచిత్ర వీరుడికి పట్టం కట్టాడు. తాను సంరక్షకుడుగా నిలిచాడు. సత్యవతీదేవి మంత్రి గురు ప్రబోధాలతో పుత్రశోకం నుంచి తేరుకుంది. వ్యాసుడు కూడా చిత్రాంగద మృతికి విచారించిన విచిత్రవీర్య పట్టాభిషేకానికి సంతోషించాడు. క్రమక్రమంగా విచిత్రవీర్యుడు యౌవనములో అడుగుపెట్టాడు. అతడికి వివాహం చెయ్యాలని గాంగేయుడు భావించాడు.
సరిగ్గా అదే సమయానికి కాశీరాజు తన కూతుర్లు ముగ్గురికి స్వయంవరం ప్రకటించాడు. దేశ దేశాల నుంచి మహారాజులెంతమందో వచ్చారు. కానీ భీష్ముడు ఒంటరిగా వెళ్ళి వారందరినీ చీల్చి చెండాడి రాజకన్యలను ముగ్గురిని అపహరించి తెచ్చాడు. ముగ్గురిని తల్లి సోదరి కూతురులాగా మన్నించాడు. సోదరి సోదరుడికిచ్చి వివాహం జరిపిస్తానని తన తల్లి సత్యవతికి నివేదించాడు. బ్రాహ్మణులను పిలిచి ముహూర్తం పెట్టించాడు. అంతలోకి ఒక రోజున ఆ ముగ్గురిలోనూ పెద్దమ్మాయి భీష్ముడి దగ్గరికి వచ్చి సిగ్గుపడుతూ ఒక విషయం చెప్పింది. తాను అంతకుముందే శాల్వ మహారాజును వరించానని, మా ఇద్దరికీ మానసికంగా వివాహమయ్యిందని, అటుపైని నీ ఇష్టమని తెలియపరిచింది. భీష్ముడు ధర్మ సంకటములో పడ్డాడు. పెద్దలను, మంత్రులను, తల్లిని సంప్రదించాడు. వారి సూచన ప్రకారం ఆ అమ్మాయిని పంపించేశాడు. ఆ కన్యక సరాసరి శాల్వపతి ఇంటికి వెళ్ళింది. జరిగింది జరిగినట్లు చెప్పింది. పరస్పరం ప్రేమించుకున్నాము కనుక ధర్మపత్నిగా స్వీకరించమంది. శాల్వుడు అంగీకరించలేదు. నా కళ్ళ ముందే భీష్ముడు నీ చెయ్యి పట్టుకుని రథం ఎక్కించుకున్నాడు. ఇక నేను నీ పాణిగ్రహణం చెయ్యను. అతడు తల్లిలా భావించి నిన్ను పంపించినా నా దృష్టిలో నువ్వు పరోచిష్టానివి, వెళ్ళిపోమ్మన్నాడు. ఏడుస్తూ భీష్ముడి దగ్గరికి వచ్చింది. జరిగింది చెప్పింది. అపహరించి తెచ్చావు కాబట్టి న్యాయతః నువ్వే నన్ను పెళ్లాడాలి అంది. లేకపోతే మరణిస్తానంది. భీష్ముడు ఒప్పుకోలేదు. మరొకరికి మనసిచ్చిన దానవు నిన్నెలా మనవాడతాను, పుట్టింటికి పొమ్మన్నాడు. ఆ కన్యకామణి అవమానం భరించలేక అడవులకు పోయింది. తపస్సుకు ఉపక్రమించింది. తక్కిన ఇద్దరు కన్యకలు అంబికా, అంబాలికలను విచిత్ర వీరుడు వివాహమాడాడు. తొమ్మిది సంవత్సరాలు రేయింబవళ్ళు వారితో క్రీడించి సంసార సుఖాలు అనుభవించాడు. రాజయక్ష వచ్చి క్షయవ్యాధి వచ్చి హఠాత్తుగా మరణించాడు. సత్యవతీదేవి దారుణంగా విలపించింది. ప్రేతకార్యాలు మంత్రులతో జరిపించింది. ఒక రోజున ఏకాంతంగా భీష్ముడితో సంబంధించింది సంభాషించింది. శంతన మహారాజుకి పెద్ద కొడుకువు కాబట్టి రాజ్యం పాలించమంది. సోదరుడి భార్యను స్వీకరించి వంశం నిలబెట్టమంది. ఈ యయాతి వంశము అంతరించిపోకుండా చూడమంది. భీష్ముడు అంగీకరించలేదు. తండ్రి కోసం అలనాడు ప్రతిజ్ఞ చేశాను కనుక రాజ్యము చెయ్యను, వివాహము చేసుకోను అని మరోసారి భీష్మించాడు. వంశం ఎలా నిలబడుతుందా అని సత్యవతికి దిగులు పట్టుకుంది. దానికి తోడు అరాచకం వచ్చి పడిందే అని మరొక భయం. అప్పుడు ధర్మశాస్త్రవేత్త భీష్ముడు ఒక సలహా చెప్పాడు. సద్బ్రాహ్మణుని పిలిపించి కోడలితో నియోగించమన్నాడు. ఆ పుట్టేవాడు విచిత్ర వీరుడికి క్షేత్రజుడు అవుతాడు కనుక కులరక్షణ కోసం ఈ పాటిది తప్పు కాదన్నాడు. అప్పుడు ఆ మనవడికి ఈ రాజ్యం అప్పగిద్దువు గాని నేను అతడి ఆజ్ఞలు శిరసా వహిస్తానని కూడా మాట ఇచ్చాడు. సత్యవతి సరేనని సమ్మతించింది. తాను కన్యగా ఉన్నప్పుడు పరాశరుడి వల్ల జన్మించిన వ్యాసుణ్ణి స్మరించింది. తలచినంతనే ప్రత్యక్షమయ్యాడు వ్యాసుడు. తల్లికి నమస్కరించి నిలబడ్డాడు. భీష్ముడు వచ్చి పొగలేని అగ్నిలా ఉన్న అన్నగారికి సపర్యలు చేశాడు. సత్యవతీదేవి మెల్లగా తన మనసులో ఉన్న మాట బయటపెట్టింది. వంశం నిలబెట్టమంది. వ్యాసుడు ఆప్తవ్యాఖ్యంగా స్వీకరించాడు, అంగీకరించాడు. ఓం అన్నాడు. ఋతుకాలాన్ని ప్రతీక్షిస్తూ అక్కడే ఉండిపోయాడు. అంబిక ఋతుస్నానం చేసింది. వ్యాసుడు కలిచాడు. గర్భవతి అయింది. గుడ్డివాడు పుట్టాడు. సత్యవతి దుఃఖించింది. రెండవ కోడలు అంబాలికను నియోగించింది. ఆవిడకు ఒక పాండురోగి జన్మించాడు. వాడు రాజ్యానికి పనికిరాడనే ఎలాగా అని సత్యవతి బాధపడ్డది. ఏడాది గడిచాక మరొక్కసారి వ్యాసుని స్మరించి రప్పించినది. కోడల్ని పిలిచి అంబాలికనే మరొక్కసారి ప్రయత్నించమంది. ఈసారి అంబాలిక తన బదులు దాసీని నియమించింది. వ్యాసుడు కలిశాడు. ధర్మాంశంతో విదురుడు జన్మించాడు. ఇలా వ్యాసుడు ధృతరాష్ట్ర పాండు విదురులకు జన్మకారకుడై యయాతి వంశాన్ని నిలబెట్టి భ్రాతృధర్మం నెరవేర్చాడు. ఇది ధృతరాష్ట్రుని యొక్క జననము. శ్రీమాత్రే నమః. రేపటి వీడియోలో ద్వితీయ స్కందము ప్రారంభము, వ్యాసుని యొక్క జననం గురించి తెలుసుకుందాము.